హరి ఓం. జై శ్రీరామ్. జగమే మాయ బ్రతుకే మాయ, వేదాలలో సారమింతేనయ ఈ వింతేనయ. జగమే మాయ బ్రతుకే మాయ, వేదాలలో సారమింతేనయ. ఆశామోహముల దరిరాని కోయి, ఆశామోహముల దరిరాని కోయి, అన్యులకి నీ సుఖము అంకితమోయి, బాధే సౌఖ్యమనే భావన రానీవో అని పాట పాడుతూ వస్తున్నాడు భూతి. ఇద్దరు భటులు ఇటువైపు అటువైపు భూతిని పట్టుకొని వస్తున్నారు. ఆ వెనకాల కూడా ఎవరో ఒక వ్యక్తి కాషాయ వస్త్రాలు అవి ధరించున్నాడు. అటు చూడగానే తేజస్విని, గురువు గారు అటు చూడండి, పడుకుంటున్నాడు, ఏదో వస్తున్నాడు, ఏం పాట పాడుతున్నాడు, ఎందుకు వస్తున్నాడు అని సత్యనిష్ట అలా చూశాడు. చూస్తూనే వీళ్ళందరూ వస్తున్నారు. వెంటనే వినయశీలుడు, అయ్యా ఏం జరిగింది, మా భూతిని ఎందుకు పట్టుకొస్తున్నారు, ఎందుకు పట్టుకొస్తున్నామా? రాజాజ్ఞ. రాజుగారు ఆజ్ఞ. ఏం తప్పు చేశాడండి అతను, ఏం చేశాడంటారా, చెప్పిస్తాను చూడండి. అయ్యా మహాత్మా మీరు చెప్పండి. చూడండి, నేను ఎంతో కాలంగా ఈ జాతక చక్రాలు పరిశీలిస్తుంటాను. జాతక చక్రాలు, జాతకాలు అనుసరించి వాళ్ళకు ఉండే దోషాలు ఇవన్నీ గ్రహిస్తూ ఉంటాను. గ్రహించాక అనేక మంది నన్ను ఆ జాతకాలతో దాంట్లో ఉండే దోషాల గురించి చెప్తుంటారు. నేను అనేక దోషాలు పరిహారం చెప్తున్నాను. అందరూ దానివల్ల లాభాలు పొందారు. వాళ్ళు ఏదో నాకు తోచింది ఇస్తూ ఉంటారు. నాకు నిత్యం ఇదే పని, నేను కూర్చొని ఇదొక ఎందుకు రాజుగారి దగ్గర అనుమతి తీసుకున్నాను. అందుకని రాజుగారు నన్ను అక్కడ కూర్చోబెట్టారు. నేను ఇలా చేస్తున్నాను. ఇతను వచ్చి ప్రతి దోమానికి అడ్డు చెప్తున్నాడు అని అన్నాడు. నాయనా భూతి, ఏం అడ్డు చెప్పావురా అన్నాడు. గురువుగారు మీరు ఏమి చెప్పి తిరి నాకు?
దోషంబుల నివారణకు స్వాములు, దైవాత్ములు, దైవము, పరబ్రహ్మము, పరమాత్మ పరమేశ్వరుడు అనేక రూపాల్లో ఉండగా వాళ్ళని స్తుతించడం, స్తోత్రించడం, ధ్యానించడం, ఆరాధించడం, పూజించడం, అనేక మంత్రోచ్చారణలతో మనం యాగాలు యజ్ఞాలు చేయడం, ఇవన్నీ కూడా సకల దోషాలు సకల మానవులకు పోయేందుకు చేస్తారు రాజులు అని మీరు చెప్పారు. కానీ ఈ యజ్ఞం యాగం రాజు చేయటం లేదు. ఈ వ్యక్తి ఒకటి ఇలా కూర్చొని వచ్చిన వారందరికీ ఇలా చెప్తున్నాడు. చెప్పని నీదేం పోయింది నాయన శ్రావణభూతి భూతి అని అడిగాడు గురువు. నాదేమీ పోలేదు గురువు గారు, ప్రజలు అమాయకులై వారి ధనమంతా పోగొట్టుకుంటున్నారు అనేదే నా బాధ. ఎందుకు ఏంటి గురువుగారు, మీరు చెప్పిందే కదా, మీరు నేర్పిన విద్య నీరజాక్ష, మీరు మరచారా? సకల దోషాలు ఈశ్వరుని లింగ దర్శనం చేసుకొని ఈశ్వర దర్శనంతో లింగాష్టకం పఠించమన్నారు. లింగాష్టకం పఠించండి నేను చెప్తున్నాను అక్కడ కూర్చొని వాళ్ళకి. వాళ్ళు ఇటువైపు వస్తున్నారు. మీరు ఏ ధనము చెల్లించవలసిన పని లేదు, లింగాష్టకం జపించండి పోతుంది అని. కొందరికి గణేష స్తోత్రం చెప్తున్నాను, కొందరిని సుబ్రహ్మణ్య స్తోత్రం చెప్పమంటున్నాను, కొందరిని పరబ్రహ్మ స్తోత్రం చెప్పమంటున్నాను, కొందరు నారాయణ స్తోత్రం చేయమంటున్నాను. నేను చేస్తున్నది ఇందులో ఏ తప్పేమున్నది అన్నాడు. అవును చెప్పింది, ఇందులో తప్పేం లేదే. ఏమి లేదా, ఇతని బ్రతుకు తెరువు పోగొడుతున్నాడు మీ యొక్క భూతి. మరి ఏమన్నా ధనం సంపాదిస్తున్నాడా, ఏమన్నా మోసం చేస్తున్నాడా, ఏమన్నా అబద్ధాలు చెప్తున్నాడా? మోసమో అబద్ధమో మాకు తెలియదు. ఈ వ్యక్తి వచ్చి రాజుతో ఫిర్యాదు చేశాడు. ఆ ఫిర్యాదు అనుసరించి మేమేం చేశాము, ఇతన్ని పట్టుకున్నాం. పట్టుకుంటానే ఆ వ్యక్తి మేము ఫలాని యొక్క సత్యనిష్ట గురి దగ్గర ఉంటాను శిష్యుణ్ణి అన్నాడు. అందుకని మిమ్మల్ని ఒక్క మారు కలిసిపోతామని వచ్చాము. అయితే భూతి ఇంతకు నువ్వేమంటావు? గురువుగారు, సత్యం అందరూ తెలుసుకోవాలి కదా. ఇప్పుడు అనేక దోషంబులు నివారణ చేసినచో పోవును. నేను ఈ వ్యక్తిని కొన్ని ప్రశ్నలు వేశాను. ఏ ప్రశ్నలు వేశావు? నీవు అనేక మంది వికలాంగులు ఉన్నారు, వారి జాతక చక్రములు పరిశీలించి వారి అవిటితనం పోగొట్టి వారి కాళ్ళు తెప్పించుము మీ పరిహారంతో, నీ యొక్క దోష నివారణతో అంటే. అందుకు ఆ వ్యక్తి కొంచెం కళ్ళు ఎర్ర చేసి ఇలా చూశాడు. సరే పోని, అది నీ వల్ల కాదా? అటులైనచో అనేక మంది చెవిటి వాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారు, గుడ్డి వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కోసమైనా మీరు దోష నివారణ చేసి వాళ్ళకి తెప్పించుము అన్నాను.
అందుకు ఇంకా కోపం చేశాడు. కోపంతో ఇంకా ఉక్రోషం ఆవేశంతో నన్ను కొట్టేయడానికి విధంగా చూశాడు. ఎందుకయ్యా అలా అంటున్నావు, ఎందుకు అంత ఆవేశం నీకు? నేను చెప్పిన తప్పేమున్నది? సర్వదోష నివారణకు నీవు ఏవేవో కారణాలు చెప్తున్నావు, ఏవో దోషాలు పోయేదానికి ఏవో అవి ధరించండి, ఇవి ధరించండి, ఇది చేయండి, అది చేయండి అని చెప్తున్నావు. మరి ఈ అనేక మంది నానా రకాలైన రోగములతో అక్కడ మందులు తీసుకుంటూ బాధపడుతూ రోగాలు నయం చేసుకుంటున్నారు. అదంతా ఎందుకు? వారందరి దోష నివారణ చేసి వారందరి రోగాలు పోగొట్టు అని అన్నా. అప్పుడు ఇంకా కోపం వచ్చేసి నా మీదకి అతని యొక్క వంది మాగదులు పక్కన ఉంటిరి, వాళ్ళను కొట్టడం వచ్చారు. వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న వింటున్న జనమంతా కూడా అవును అతను చెప్పిందని తప్పేముంది, వైద్యశాలల్లో అనేక మంది అనేక రోగాలతో బాధపడుతున్నారు, వాళ్ళు ఏ దోషం వల్ల ఆ రోగాలు వచ్చాయో మీరు చెప్పి ఆ వైద్యానికి అయ్యే ఖర్చులు లేకుండా నీవు నివారించవచ్చు కదా, అప్పుడు వైద్యశాలలు అవసరమే ఉండదు కదా. అవును, ఇది కూడా సరైన పద్ధతి, నీవు చెప్పింది కూడా సరిగ్గానే ఉంది. ఇతను దోష నివారణలో అన్నీ నివృత్తి చెంది అందరూ ఆనందిస్తున్నారు అంటే మరి ఈ రోగులను కూడా దోషాలు ఉండే కదా, రోగాలు వచ్చాయి అందరికీ. ఈ అనేక రోగములతో బాధపడే వాళ్ళు పాపం వాళ్ళు ధనము లేకుండా అనేక మంది ఉండొచ్చు. అటువంటి వాళ్ళకి నీవు దోష నివారణ చేసి వాళ్ళ రోగములు పోగొట్టచ్చు కదా. ఇన్ని ఆరోగ్య సమస్యలు అల్లాడుతున్న వారిని నీ దోష నివారణ పద్ధతులు కాపాడలేవా అని అడిగాను గురువు గారు. అంతే, అంతకంటే ఏం అడగలేదు. ఏమండి మా భూతి అడిగిన తప్పేమీ లేదనుకుంటాను. ఏమండి ఏమంటారు మీరు, నివారణ చేసేటటువంటి ఓ ఉన్నతమైన జ్ఞాని అని అన్నాడు సత్యనిష్ఠుడు. అప్పుడు ఆ వ్యక్తి ఏం చెప్పలేకపోతున్నాడు. అక్కడ అందరూ అనేక మంది గ్రామస్తులు కూడా ఉన్నారు. అవును, భూతి చెప్పింది సబబుగానే ఉంది కదా, నీవు ఎవరినో వాడిలో ఇట్లా చేస్తే అది పోతుంది, ఆ దానికి ఈ నివారణ, దానికి ఆ నివారణ, ఆ దానికి ఈ నివారణ అని చెప్తున్నావి. మరి ఇంతమంది దేశంలో బాధపడుతున్నారు కదా, వీరికంతా కూడా వల్లే నీవు వచ్చాయి అంటున్నావు. మరి ఆ దోష నివారణ చేయించి వీళ్ళకందరికీ నయం చేయవచ్చు కదా అన్నాడు సత్యనిష్ఠుడు. అప్పుడు రాజభటులకు కూడా అర్థమైంది. రాజభటులు ఒరే మనం తప్పు చేశాము, ఈ గురువుగారి దగ్గరకు వచ్చి ఇక్కడ ఇరుక్కుపోయాము, ఇప్పుడు ఇది కానీ రాజుకు తెలిస్తే రాజు మనవల్ని ఉద్యోగాలను తీసేస్తాడు, ఇది గ్యారంటీ అనుకుని వాళ్ళు, నాయన స్వామి నీ కర్మ మీద నువ్వు లేయి పో, నువ్వేదో మాకు 10 రూపాయలు ఇచ్చి బెదిరించమన్నావు, నేను ఆ 10 రూపాయలు బెదిరిస్తామని మేము అనుకున్నాము, తీరా వస్తే ఇక్కడ కథ అడ్డంగా తిరుగుతూ ఉంది, కనుక నీ కర్మ నువ్వు పడు, నీ దోష నివారణ చేసుకో, ఎవరితున్నా ఏమన్నా పో అని చెప్పి భటులు వెళ్ళిపోయారు.
అప్పుడు భూతి, గురువుగారు నేను చేసినందులో ఏదైనా పొరపాటు ఉండదా అన్నాడు. అయినా నీవు చేసింది పొరపాటు పొరపాటు కాదు, కానీ ఇది వాదము వితండవాదము మనకు కూడా తెలియదు. ఎందులో ఏముందో, ఏ పుట్టలో ఏ పాము ఉందో అనే స్థితిలో మానవులు ఉంటారు. ఎందుకు వ్యాధి వచ్చినవాడు వెర్రివాడు అంటారు. వ్యాధి వచ్చినవాడు వెర్రివాడు అంటే మీ ఎవరు ఏ వైద్యంతో పరిగెత్తూ ఉంటారు. ఆ వైద్యం, ఈ వైద్యం, ఈ వైద్యం. రోగాలు నయం చేసుకుంటే వైద్యో నారాయణో హరి అనేటువంటి మనకు ఒక సూత్రం కూడా ఉంది. మందు పడందే వైద్యం, వైద్యుడు మందు ఇవ్వందే రోగం బాగుండదు. ఎక్కడో ఒక రోగి ఉంటాడు, నా రోగం కోసం ఇక్కడ నువ్వు మందు తీసుకొని నువ్వు మింగమంటే ఆ రోగం కోసం నేను మందు మింగితే ఆ రోగం అతని రోగం ఎలా పోతుంది? ఎవరు రోగం వాళ్ళే వదిలించుకోవాలంటే వాళ్ళు మందు వాళ్ళే మింగాలి. కనుక ఎవరి కర్మలు వాళ్ళు పోగొట్టుకోవాలంటే ఆ కర్మలు అనుభవించాల్సిందే. కర్మలు అనుభవించుకుంటూ తప్పించుకోవడానికి ఇలాంటి అడ్డదారులన్నీ వెతుక్కుంటూ పోతే ఉండే ధనం కూడా పోతుంది అని వాళ్ళకి తెలియదు. అనేక మందికి అమాయకులకి భగవంతుని ధ్యానం ఉంది, లింగాష్టకం నువ్వు చెప్పినట్లుగా అన్నీ సరిగ్గానే చెప్పావు భూతి. ఎందుకు స్తోత్రాలు, పఠనాలు, నామవర్ణాలు అనేక విధాలుగా భగవంతుని స్తుతించడం, శ్రీమన్నారాయణుడి దర్శనం, శ్రీ పరమేశ్వరుడి దర్శనం, పరబ్రహ్మ పరతత్వం ఎరిగినటువంటి దివ్య పురుషుల దర్శనం. దివ్య పురుషులు అనేక మంది అనేక విధాల జ్ఞానబోధన చేస్తున్నారు. ఆ జ్ఞానబోధన వింటే కూడా సర్వ మానసిక సమస్యలన్నీ పోతాయి కదా. ఇదంతా కూడా మనం చర్చించకూడదు నాయనా భూతి. ఎందుకంటే సమాజం అనేది విశ్వాసాల మీద నడుస్తుంటుంది. ఏ విశ్వాసాలు, అది దైవం మీద విశ్వాసం అయితే ఇబ్బంది లేదు, మూఢనమ్మకాల మీద విశ్వాసం అయితేనే సమస్య ఎక్కువ ప్రమాదం తెచ్చిపెడుతుంది. ఎందుకు వీరు అలా చేశారు, తర్వాత వీరి వారసులు అలా చేస్తారు, అలా వారసులు వారసులు చేసుకుంటూ పోతూ ఉంటారు. ఆ తర్వాత భగవంతుని ధ్యానించేవాడు ఉండడు, వైద్యుల దగ్గరికి పోయేవాడు ఉండడు, అనేక రోగాలతో బాధపడేవాళ్ళే ఉంటారు. అరోంహర. సత్యమేదో అసత్యమేదో తెలుసుకొని మానవులు భగవంతుని ధ్యానం కన్నా మించినది ఏమీ లేదు. నారాయణ మంత్రం, అష్టాక్షరి మంత్రం, శ్రీ పర ఈశ్వర మంత్రం, పంచాక్షరి మంత్రం, గాయత్రి మంత్రం, మహామృత్యుంజయ మంత్రం, అనేక వేద మంత్రాలు ఉన్నాయి. అనేక రోగం నివారించేటటువంటి విజ్ఞానవంతమైనటువంటి వేదజ్ఞానం ఉంది. ఈ పరిజ్ఞానం అందరూ చెప్తున్నారు. ఇది వినకుండా నాకు ఆ దోషాలు పోవాలి, ఈ దోషాలు పోవాలని మీరు ఆశతో పడి దురాశతో పోతుంటే ఆ దురాశ పేరాశ పేరాశ ఉండేది కూడా ఊడిపోయి ఆ నాలుగింటిని కూడా వెళ్ళిపోతుంది. గోవిందా గోవింద.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక పాహిమాం తండ్రి పాహిమాం, నీవే శరణు. గోవిందా అంటే సకల రోగాలు సర్వనాశనమైపోతాయి. భగవంతుడిని నమ్మి పూజిస్తే అన్నీ జరుగుతాయి. శ్రీమన్నారాయణ్ణి హృదయంలో పెట్టుకుంటే నీ చేసే దేనికోసం? కోటి విద్యలు కోటి కొరకే. అన్నం తిన్నామంటే ఆనందం వస్తుంది, అబ్బా ఆకలి తీరింది. పడుకున్నామంటే నిద్ర వస్తుంది, అబ్బా హాయిగా నిద్ర వచ్చింది. ఇదే కదా ఆనందం, ఇంకేముంది ఆనందం. గోవిందా గోవింద కృష్ణం వందే జగద్గురం. మరలా.